Chandrababu Naidu గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కామన్గా తన ఎజెండాలో భూముల అమ్మకాలు, భూములు వాళ్ళ ఏమంటారు వాళ్ళ సన్నిహితులకు భూములు ఇచ్చేయడం, అక్కడ డెవలప్మెంట్, రియల్ ఎస్టేట్ అని ఈ ప్రభుత్వం పూర్తిగా రియల్ ఎస్టేట్ మీద దృష్టి పెట్టడం, కొందరి వ్యక్తుల చేతులకు భూములు పంపించేసి ఆస్తి వాళ్ళ చుట్టూ పోగుపడేలా చేయడం. ఇంకొకటి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్. అదేందో ఇరవై ఐదేళ్ళకు ముప్పై ఏళ్ళకు చాలా ఎక్కువ ధరలకు చాలా ఎక్కువ ధరలకు ఆ ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. మళ్ళీ ఎవరు వచ్చినా దాన్ని కదపకుండా దాంట్లో ఏవో కాలం పెడతారట, ఎవరు కదపకుండా, తగ్గించకుండా, కదపకుండా. అసలు ఏ ఏ ప్రజలకు మేలు చేయాలి కానీ పోయి ఎవరికో మేలు చేసి వాళ్ళ దగ్గర నుంచి ఏం తీసుకుంటారో మనకు తెలియదు. కానీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే లొల్లి. అందుకని మీకు గుర్తుందా, జగన్మోహన్ రెడ్డి గారు రాగానే చాలా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ రద్దు చేసి పక్కన పడేశారు. కొట్టుకున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఢిల్లీ నుంచి, జపాన్ నుంచి, జర్మనీ నుంచి వేరే దేశాల రాయబారులు, కేంద్ర ప్రభుత్వము, సెంట్రల్ మినిస్టర్లు వద్దు జగన్, వెనక్కి పోకు, కుదరదు, అట్లా అట్లా చాలా చాలా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్లు రద్దు చేస్తే వాళ్ళు హైకోర్టులకు వెళ్ళారు, స్టే ఆర్డర్లు తెచ్చుకున్నారు. మళ్ళీ రకరకాల ఇబ్బందులు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడింది అప్పుడు. అలా రద్దు చేసిన వాటిలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల అరవై పైసలకు కొనాలని చెప్పి విద్యుత్ రేట్ ఏదైతే ఉందో అది కూడా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడు కుదుర్చుకున్న కంపెనీతోనే పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారి సర్కార్. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రెండు నెలలు తిరగకముందే ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ రద్దు చేసి పడేసిండు. ఎందుకంటే చాలా భారం, రద్దు చేసేసిండ్రు. అప్పుడు రద్దు చేసినప్పుడు వార్త కూడా చూడండి, ఆగస్టు పదిహేడు రెండు వేల పంతొమ్మిదిలో ఇంగ్లీష్ పత్రికలు ఏం రాసుకుంటూ వచ్చాయో, A P S P D C L has submitted to the Andhra Pradesh అంటే submitted to A P E R C the twenty one P P S worth seven seventy six point nine megawatt should be cancelled. రద్దు చేశారు. It has decided to withdraw the power purchasing agreements entered with various power projects including the clients of Suzlon and Axis Energy Ventures. Suzlon and Axis Energy Ventures. The government argued that since the P P As are not yet approved, it is not enforceable and the A P S P D C L is at liberty to withdraw the P P S. Stating this, the state discoms requested to withdraw the twenty-one P P S entered with various power projects. The commission is slated to hear the matter on August seventeenth, two thousand nineteen.
మీన్వైల్ యాక్సిస్ అంటే ఇప్పుడు వీళ్ళ ఒప్పందం కుదుర్చుకున్న వాళ్ళు has requested to issue an ad interim stay on further proceedings. The petitioner further stated that it has already invested huge amount to proceed with the project. The withdrawal which causes irreparable injury and loss apart from great financial burden, since back guarantees of substantial amount have already been given to nodal agencies. ఇప్పుడు మేము కనుక ఇది రద్దు చేసుకుంటే చాలా నష్టపోతాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిర్ణయం మీద స్టే ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ట్రిబ్యునల్కి వెళ్ళారు. తర్వాత హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు రెండు వేల ఇరవై రెండులో దీని మీద స్టే ఇచ్చి వాళ్ళ అగ్రిమెంట్ని ఎగ్జిక్యూట్ చేయమన్న జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు చేయలే. భారం ఇది. తర్వాత వాళ్ళకి ఏమంటారు కంటెంప్ట్ ఆఫ్ కోర్టుగానే వేసినట్టున్నారు. అదంతా అయిపోయే లోపల ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ నాలుగు రూపాయల అరవై పైసలు కొనాలని చెప్పి నిర్ణయం తీసుకుని అమలు చేసేసుకుంటూ పోతూ ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఉల్టా ఎదురుదాడి చేస్తారు. నీ గవర్నమెంట్లోనే రెండు వేల పద్దెనిమిదిలో ఒప్పందం కుదుర్చుకొని జగన్ రద్దు చేశాడు. జనాలను ఎంత ఎర్రిపప్పలను చేస్తారంటే ఏం మాట్లాడుకుంటాం మాస్టర్, అంత ఎర్రిపప్పలను చేస్తారు. జగన్ ఇరవై ఒక్క పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ రద్దు చేశారు రెండు వేల పంతొమ్మిదిలోనే. మనం క్లియర్గానే మాట్లాడుకున్నాం, ఇటువంటివన్నీ జగన్ తట్టుకొని నిలబడగలుగుతారా, చాలా ప్రెజర్స్ ఉంటాయని. ఎందుకంటే విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు ఎట్లుంటాయి, దీని వెనకల ఎలాంటి శక్తులు పనిచేస్తాయి, దీని మీద మనకు I have had much enough experience అంటే దాని దాని స్టడీ మీద, ఆ అంశాల మీద, దాని పర్యవసానాల మీద. అందుకనే జగన్ ఎంతవరకు తట్టుకొని నిలబడగలుగుతారని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం కూడా. ఎంత భారమయ్యా ఇటువంటి వాటిని జనం వ్యతిరేకించరు. కరెంటు బిల్లులు పెరిగితే నెత్తి కొట్టుకుంటారు. ఇవి ఇటువంటివన్నీ నేను పడితే కరెంటు బిల్లులు కాదు, కరెంటు వాళ్ళు వచ్చి ఇంక బిల్లు కట్టుకుని నీ ఒంటి మీద గొడవలు పీక్కపోతారు. ఇట్లాంటివన్నీ కనుక అమలు జరుగుతూ పోతే ఏంది ఇదంతా? రెండు రూపాయల యాభై పైసలకు నలభై తొమ్మిది నలభై తొమ్మిది పైసలకు జగన్ ఎప్పుడో కుదుర్చుకున్నాడు ఒప్పందం. ఇప్పుడు ఇంకా తగ్గించ తగ్గించి కుదుర్చుకోవాలి. ఎందుకు ఇంత ఎక్కువ కుదుర్చుకుంటారు? ఎవరి ప్రయోజనాల కోసం? జనం సొమ్మే కదా, తినండి, ఎవరు బుద్ధి పుడితే వాళ్ళు తినండి, ఆ పత్రికల టీవీ ఛానళ్ళకి తినిపించండి, వాళ్ళంతా నాన్సెన్స్ మాట్లాడుతూ ఉంటారు.